బెట్టింగ్ వద్దు, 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 బెట్టింగ్ వద్దు.
బెట్టింగ్ వద్దు, బెట్టింగ్ వద్దు, బెట్టింగ్ వద్దు, బెట్టింగ్ వద్దు, జీవితం వద్దు, జీవితం వద్దు, బెట్టింగ్ వద్దు, ఆన్లైన్ గేమ్స్ వద్దు, ఆన్లైన్ గేమ్స్ వద్దు, ఆన్లైన్ గేమ్స్ వద్దు, వద్దు, బెట్టింగ్ వద్దు, బెట్టింగ్ వద్దు, జీవితం వద్దు.
వద్దు. జై భారత్ మాత. ఈ మధ్యకాలంలో చూసినట్లయితే మన ఎస్పెషల్లీ మన కంట్రీలో, మన భారతదేశంలో ఆన్లైన్ బెట్టింగ్కు ఎక్కువ యువత అలవాటు పడి, మరియు ఏ క్రికెట్ బెట్టింగ్లు జరిగినా, ఏ ఆన్లైన్ బెట్టింగ్లు జరిగినా వాటికి వాళ్ళ నెల రోజులు కష్టపడిన జీ జీతాలని పణంగా పెట్టి బెట్టింగ్స్ వేయడము, వాటితో సరిపోక మళ్ళీ ఫ్రెండ్స్ దగ్గర, కుటుంబాల దగ్గర, బంధువుల దగ్గర అప్పులు చేసి లక్షల లక్షల అప్పులు చేసి వాటిని తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవడము ఈ మధ్యకాలంలో మనం గమనిస్తున్నాం, సోషల్ మీడియాలోనైనా, న్యూస్ పేపర్లో, న్యూస్లో అయినా. దయచేసి బెట్టింగ్స్ దూరంగా ఉండండి, ఆన్లైన్ గేమ్స్ దూరంగా ఉండండి. ఇప్పుడు ఈరోజు స్టార్ట్ అయిపోయే ఐపీఎల్ మ్యాచ్ల మీద కూడా కేవలం వాటిని చూసి ఆనందించాలి తప్ప వాటి బె టీమ్స్ పైన బెట్టింగ్స్ వేసి జీవితాలను నాశనం చేసుకోకూడదని మేము కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం కొక్కంటి క్రాస్ నుంచి ఆ, మా యూత్ తరపున, మా స్కూల్స్ తరపున, పిల్ల విద్యార్థుల తరపున, ఉపాధ్యాయుల తరపున, అందరి తరపున, ప్రతి ఒక్కరి తరపున ఆ, ప్రజలందరికీ, మెయిన్ యూత్ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you. జై హింద్.
బెట్టింగ్ వద్దు, ఫ్యామిలీ ముద్దు అనే కాన్సెప్ట్ కాన్సెప్ట్తో కొక్కంటి రాష్ట్రంలో ఈరోజు ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. దయచేసి యువత బెట్టింగ్ జోన్లకి వెళ్ళొద్దని మా విన్నపం.